Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వ్యవసాయంలో బొగ్గు ఉపయోగం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ప్రకృతిలో లభించే సహజ సిద్ధ సంపద నుంచి అనేక రకాల పోషకాలను మనము తయారు చేసుకుంటూ ఉన్నాము. అతి తక్కువ ఖర్చుతో భూసారాన్ని పెంపొందించుకునే అవకాశం ఉంటుంది. దీనిలోనే బొగ్గు ఒకటిగా చెప్పవచ్చు. బొగ్గును పంట పొలాల్లో వాడి అధిక దిగుబడిని సాధించవచ్చు. ఈ బొగ్గు పంట పొలాల్లో వాడటం ద్వారా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. పంట అనంతరం వచ్చే వ్యర్థాలతో బొగ్గును తయారు చేసి తిరిగి పొలంలోనే చల్లుకోవచ్చు. ఈ పద్ధతినే మనము biochar పద్ధతి అని అంటాము. ఈ biochar గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Biochar అంటే ఏమిటి, ఈ biochar వల్ల ఉపయోగాలు ఏమిటి, లాభాలు ఏమిటి, ఈ biochar ఏ విధంగా ఉపయోగపడుతుంది, బయోచార్లో ఉండే గుణాలు ఏమిటి, biochar ఎకరాకు ఎంత మోతాదులో వేసుకోవాలి, ఈ biochar విధానం గురించి పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకని ముందు నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ముందుగా వీడియోలో వెళ్ళినట్లయితే biochar అంటే ఏమిటి? పంటలలో అన్ని దశలో వాడుకునే పదార్థాన్నే biochar అంటారు. ఈ biochar ప్రాచీన కాలం నుండి వాడుకలోకి ఉన్నప్పటికీ రాను రాను దీని యొక్క వాడకం ప్రస్తుతం ప్రాచుర్యంలో లేదు. అనగా దీనిని చాలా తక్కువ మంది అవలంబిస్తున్నారని చెప్పవచ్చు. Biochar యొక్క ఉపయోగాలు: ఎన్ని రకాల ఎరువులు ఉన్నా వాటిని మొక్కలు పూర్తిగా వినియోగించుకునేలా చేయడంలో biochar అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. Biochar వినియోగం చాలా ప్రత్యేకతను సంచరించుకుంటున్నది. చాలామంది రైతులు పంట తర్వాత మిగిలిన వ్యర్థ పదార్థాలను కాల్చేస్తూ ఉంటారు. అలా కాల్చేయడం ద్వారా పర్యావరణానికి హాని కలుగుతుంది. అదేవిధంగా రైతులు విచ్చలవిడిగా వాడుతున్నటువంటి రసాయన ఎరువుల వల్ల భూమి అనేది కలుషితమైపోతుంది. అదేవిధంగా భూమిలో లవణాల శాతం కూడా పెరుకుపోతుంది. అటువంటి పరిస్థితిని అధిగమించడానికి ఈ biochar వాడటం వల్ల రసాయన ఎరువులు పూర్తిగా మొక్కలు గ్రహించడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది biochar. ఈ బయోచార్ను భూమిలో చల్లటం వల్ల భూమి గుల్లబారి భూమిలో సారం పెరుగుతుంది. మట్టిలోని ఆమ్ల గుణాలను తగ్గిస్తుంది. భూమి యొక్క pH విలువను సమతుల్యం చేయడంలో biochar అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది. భూమిలో తేమ శాతాన్ని పట్టి ఉంచడానికి biochar చాలా అద్భుతంగా పనిచేస్తుంది. భూమిలోని మిగులు ఎరువును ఒడిసిపట్టి మొక్కలకు పోషకాలుగా అందించడంలోనూ biochar చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా భూమిలో ఉండే సూక్ష్మజీవుల సంఖ్య పెంచడంలోనూ biochar అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అనేక రకాల రసాయన ఎరువులు వాడి రసాయనంగా మారినటువంటి మట్టిని సారవంతంగా చేయడంలోనూ ఈ biochar అనేది, ఈ బొగ్గు అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఈ బయోచార్ను ప్రతి ఏడాది పంట భూమిలో వాడటం వల్ల కొన్ని సంవత్సరాల్లోనే భూమి తిరిగి సారవంతమవుతుంది. ఇది సైంటిఫిక్గా రుజువవుతున్నటువంటి సమాచారం. బయోచార్ను భూమిలో ఒక్కసారి వేయడం ద్వారా 8 నుండి 10 సంవత్సరాల పాటు మొక్కలకు సారం అందించడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది biochar. కాబట్టి పంటలపై వేసే ఖర్చు ఈ biochar వాడటం వల్ల తగ్గించుకోవచ్చు. ఈ biochar పంట పొలంలో చల్లుకోవడం ద్వారా 60% వరకు అదనపు ఖర్చును మనము తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. బయోచార్లో ఉండే మూల పదార్థాలు మనం కనుక చూసుకున్నట్లయితే ఈ biochar అనేది ఒక కర్బన పదార్థం. ఇందులో కార్బన్ 77%, నైట్రోజన్ 44%, ఫాస్ఫరస్ 2.7%, పొటాష్ 3.9% వరకు ఉంటుంది. వీటితో పాటుగా హైడ్రోజన్, ఆక్సిజన్, సల్ఫర్ వంటి పోషకాలు కూడా ఈ యొక్క బయోచార్లో లభ్యమవుతాయి. సో ఈ విధంగా biochar అనేది పంటలలో చాలా రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ తర్వాత కనుక చూసుకున్నట్లయితే biochar తయారీ విధానం. Biochar తయారీ విధానం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క biochar తయారీ విధానానికి చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అందులో సర్వసాధారణంగా రైతు ఆధీనంలో స్వతహాగా తయారు చేసుకునే విధానం గురించి ముందుగా చర్చించుకుందాం. పంట కోత తర్వాత వచ్చేటటువంటి వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటాయో, అనగా పంట వ్యర్థాలు అనగా మనకు మొక్కజొన్న, జొన్న కంకిలు, పత్తి, కంది కట్టెలు, అదేవిధంగా ఈ పంట నుంచి వచ్చేటటువంటి అన్ని రకాల వ్యర్థాలను ఒక కుప్ప దగ్గర ఒక దగ్గరికి చేర్చి దానిని ఆక్సిజన్ లేకుండా కాల్చడం ద్వారా వచ్చిన బొగ్గునే పొడి చేసి వ్యవసాయంలో చల్లుకోవాలి. అలా చల్లుకోవడం ద్వారా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి, ఇందాక మనం చెప్పుకున్నట్టు. ఈ biochar తయారీలో 2x2 సైజులో ఒక గుంతను తయారు చేసుకోవాలి. ఆ గుంతలో క్రింది వైపు ఒక రేకును అమర్చుకోవాలి. ఆ తర్వాత పొలం నుండి వచ్చినటువంటి వ్యర్థాలన్నింటినీ వేసి ఆ పైన మరొక రేకును కప్పి కాల్చి వేయాలి. అలా కాల్చిన తర్వాత వచ్చినటువంటి ఆ బొగ్గునే biochar అంటారు. ఆ విధంగా పంట తర్వాత వచ్చేటటువంటి వ్యర్థాలను కాల్చిన తర్వాత వచ్చే బొగ్గునే బయోచార్గా వాడుకోవచ్చు. పంట పొలాల ద్వారా వచ్చేటటువంటి వ్యర్థాలే కాకుండా బయట దొరికేటటువంటి కలప వంటి కట్టెలు వంటి చెక్కలు వంటి ఈ చెక్కలను కాల్చి కూడా మనము biochar అనేది తయారు చేసుకోవచ్చు. ఈ biochar తయారు చేసే విధానంలో చాలా రకాలు ఉన్నాయి. వాటిని కింది ఫోటోల ద్వారా మనము గమనించవచ్చు. పంటలపై biochar యొక్క వినియోగం. పంటలపై బయోచార్ను ఎలా వినియోగించుకోవాలి కనుక చూసుకున్నట్లయితే ఈ బయోచార్ను అనగా బొగ్గును మనము కాల్చిన తర్వాత వచ్చినటువంటి బొగ్గును పొడి రూపంలో చేసి చల్లుకోవచ్చు, లేదా వర్మి కంపోస్ట్లో కలిపి కూడా చల్లుకోవచ్చు. మనకు అందుబాటులో ఉండేటటువంటి పశువుల ఎరువులతో పాటు కలిపి కూడా మనము పంట పొలాల్లో చల్లుకోవచ్చు. ఈ biochar యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే దీనిని 50-50 రేషియోతో, అనగా biochar 50%, వర్మి కంపోస్ట్ 50% లేదా పశువుల ఎరువు 50%, ఈ విధంగా సగం సగం రేషియోలో కలిపి మనం పొలంలో చల్లుకోవచ్చు. ఈ biochar అనేది మనం ఎంత ఎక్కువ మోతాదు తీసుకుంటే మనకు అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.